ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో KTR నిర్దోషిగా నిరూపించుకోవాలని MP Raghunandan Rao ఘాటు వ్యాఖ్యలు చేశారు. KTR క్వాష్ పిటిషన్ను హైకోర్టు డిస్మిస్ చేసిన నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఆనాడు రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి మంత్రిగా పనిచేసిన KTRకు పోలీసులు మంచిగా కనిపించారని ఎద్దేవా చేశారు. ఆయా వేదికలపై తెలంగాణ పోలీసులు దేశానికే ఆదర్శమని ఉపన్యాసాలు కూడా ఇచ్చారని గుర్తు చేశారు. గతంలో ప్రతిపక్ష నేతలను అదే పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు KTR ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. తన వరకు వచ్చేసరికి KTRకు సీన్ అర్థం కాలేదని, నేడు తనకు పోలీసులపై నమ్మకం లేదంటూ అర్థం లేని ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఫార్ములా ఈ కార్ రేసు కేసును లొట్టపీసు కేసని మాట్లాడిన KTR ఇప్పుడెందుకు పోలీసులను చూస్తే భయపడుతున్నారో అర్థం కావటం లేదన్నారు. ఏ తప్పు చేయకపోతే సరైన ఆధారాలు చూపించి KTR కేసులో నిర్దోషిగా నిరూపించుకోవాలని MP Raghunandan Rao సవాల్ విసిరారు.